రెండు వేల పన్నెండు అండి సార్.
రెండు వేల పన్నెండా?
మన అడిషనల్ ఎస్ఐ గారు సార్.
ఆహా.
సార్ నా పేరు రాజు సార్.
ఉమ్.
ఇంతకుముందు రంపచోడవరం చేసి ఎలక్షన్ టైంలో వెస్ట్ గోదావరి వెళ్ళారు కదా,
ఉమ్.
వెస్ట్ గోదావరి టెన్ టూ టౌన్ ఎస్ఐ చేశాను సార్.
వెస్ట్ గోదావరి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చారు.
అక్కడ సిక్స్ మంత్స్ అయిందా మళ్ళీ వచ్చాను.
ఉహుం. ఉహుం.
కొంచెం ఆరు నెలలు సర్వీస్ ఉంది సార్ నాకు.
అదే.
అయితే ఎక్కడ ఉన్నారు?
అమ్మా, ఇందుకూరు మధ్యలో కాలనీ ఉంది కదా సార్,
అర్జున్ నగర్ అని చెప్పేసి ఈయన కూడా అడిషనల్ ఎస్ఐ గారు సార్.
అవును. ఉమ్. ఉమ్. ఓకే.
ఈయన కూడా కొత్తగా వచ్చారు.
ఆ కాలనీలో పెట్టారు సార్.
ఆ.
అంటే నేను వచ్చి.
అందరికీ నమస్కారం. ఆ, నా పేరు ఆర్జే రవికుమార్. నేను ఈరోజు రంపచోడవరం సిఐగా బాధ్యతలు చేపట్టాను. అంతకుముందు కూడా నేను రెండు వేల పన్నెండు పద్నాలుగు సంవత్సరంలో రంపచోడవరం సిఐగా ఇక్కడ బాధ్యతలు నిర్వర్తించాను. అంతకంటే ముందు రెండు వేల ఎనిమిది రెండు వేల పది సంవత్సరాల మధ్యలో కూడా దేవీపట్నం ఎస్ఐగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ ఏజెన్సీ గురించి ఈ ప్రాంతంలో రంపచోడవరం సర్కిల్, రంపచోడవరం, దేవీపట్నం రెండు పోలీస్ స్టేషన్ల పరిధిలో నాకు పూర్తి అవగాహన ఉంది. పరిచయాలు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. రాజకీయ నాయకులు కానీ ప్రముఖులతోటి పరిచయాలు బాగానే ఉన్నాయి. ఇక్కడ ప్రజెంట్ ఉన్న సమస్యలు మెయిన్ ప్రధానంగా గంజాయి. గంజాయి అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రధానమైనటువంటి సమస్యగా ఉన్నది. ప్రభుత్వం వారు కూడా చాలా కఠినమైనటువంటి చర్యలు తీసుకొని గంజాయిని అరికట్టాలని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ వారి మీద చాలా బాధ్యతలు ఉంచడం జరిగింది. దానికి అనుగుణంగానే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చాలా కష్టపడి గంజాయిని అరికట్టడంలో చాలా బాధ్యత వహిస్తూ ఉన్నారు. మరి రంపచోడవరం అటు ఒరిస్సా నుంచి ఇటువైపు ప్లేన్ ఏరియాకి వెళ్ళడానికి మార్గం మధ్యలో ఉంది కాబట్టి ఎక్కువ ఇటు ఈ ప్రాంతం మీద నుండి ట్రాన్స్పోర్ట్ అవుతూ ఉంది కాబట్టి మేము అటువంటిది ఏమీ లేకుండా గంజాయి రవాణా కాకుండా మేము తగిన చర్యలు తీసుకుంటాం. అటువంటి వారి మీద ఎవరైనా రవాణా చేసే వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. వాళ్ళ చట్ట పరిధిలో వారి మీద తగిన చర్యలు తీసుకుంటాం. అది కాకుండా ఇక్కడ ఉన్నటువంటి టూరిజం డెవలప్ అవుతూ ఉంది. ఇక్కడ టూరిజం డెవలప్మెంట్లో భాగంగా మరి చాలామంది ప్లేన్ ఏరియాస్ నుంచి రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాలకి చాలామంది బయట ఏరియాస్ వెహికల్స్లో వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఇక్కడ యాక్సిడెంట్స్ అవి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి యాక్సిడెంట్స్ కూడా ఇప్పుడు జరగకుండా తగిన చర్యలు తీసుకుంటాం. ఇంకా ఏవైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే వాటన్నిటి మీద కూడా తగిన చర్యలు తీసుకొని ప్రజలకి పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్న నమ్మకాన్ని నిలబెట్టడంలో తగిన పాత్ర వహిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.